కాంగ్రెస్ పార్టీకి ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది అని, ప్రజలంతా రంజిత్ రెడ్డికి ఓటు వేసేందుకు సిద్ధంగా ఉన్నారని కాంగ్రెస్ నాయకులు లంకా లక్ష్మీకాంత్ రెడ్డి అన్నారు. ఈరోజు వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని గంగారం గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, పట్టణ అధ్యక్షుడు సుధాకర్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రంజిత్ రెడ్డి మంచి నాయకుడని, ఆయనను గెలిపించుకుంటే అభివృద్ధి సాధ్యమవుతుందని తెలిపారు.
నాలుగు ఓట్లు ఉన్నాయి మా దగ్గర.
నాలుగు ఓట్లు ఉన్నాక పదమూడు తారీఖు కాంగ్రెస్ పార్టీ ఓటు చేయి గుర్తుకు చేయి గుర్తుకు వేస్తే నీకు ఖాళీ జాగాకి ఐదు లక్షల రూపాయలు వస్తాయి, ఇల్లు కట్టుకోనికి
ఎప్పుడైనా ఎప్పుడైనా చేయి గుర్తుకేస్తాం.
ఆరేళ్లకు
నీకు హాయిగా పని నడుస్తుంది. ఇవి ఇవి ఉన్నా కాంగ్రెస్ పార్టీ ఓటు వేయాలమ్మా చేయి గుర్తుకు. థర్టీన్త్ రోజు ఎలక్షన్ ఉన్నది, ఖచ్చితంగా వేయాలి. రైట్. ఒక్క నిమిషం, ఐదు నిమిషాలు.
దుబాయ్
అన్న యూరోప్ పోయిండు మొన్న నైట్.
ఇప్పుడే ఫోన్ చేసి.
ఈరోజు ఎంపీ ఎలక్షన్లో భాగంగా గంగారంలో వార్డు వార్డు మూడు వార్డ్స్ క్యాన్వసింగ్ చేయడం జరుగుతుంది. సుధాకర్ రెడ్డి టౌన్ ప్రెస్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో మేమందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. ఎంపీ రంజిత్ రెడ్డి గారిని గెలిపేయడానికి గడ్డం ప్రసాద్ కుమార్ గారు చాలా కృషి చేస్తున్నారు. వాళ్ళ నాయక నాయకత్వం కింద మేమందరం పనిచేయాలని డిసైడ్ అయ్యి ప్రతి వార్డులో ప్రతి ఇంటి ఇంటికి గడప గడపకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ఇచ్చే గ్యారంటీల గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చేకూర్తుకు ఓటేయాలని చెప్పి మేము అందరినీ రెస్పాన్స్ బాగుంది. మంచిగా మేము వెళ్ళి ప్రతి చోట వాళ్ళు అది మూడే మూడు క్వశ్చన్స్ ఖచ్చితంగా మేము గడ్డ గడ్డం రంజిత్ రెడ్డి గారికి ఓటేస్తాం చేకూర్తుకు. ప్రసాద్ కుమార్ గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా వాళ్ళు అన్న గ్యారంటీలన్నీ అమలు చేస్తారని చెప్పేసి వాళ్ళు కూడా ఆశిస్తున్నారు. దానికి మేము అందరం ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాము. దీనికోసం గడ్డం రంజిత్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలువ గెలుస్తాడు, భారీ మెజార్టీ తోటి మేము గెలిపించుకుంటామని చెప్పేసి అందరు మా కాంగ్రెస్ కార్యకర్తల తరఫున thanks.